మనం ఇంట్లో తెలిసి తెలియక కొన్ని అమంగళమైన పనులు చేస్తూ ఉంటాము. దాని ద్వారా ఏంటంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది చేరుతుంది. అవేంటో మనం తెలుసుకుందాం. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడు కూడా భర్త చేతికి ఇవ్వరాదు. చిరిగిపోయిన చాపల మీద పడుకోకూడదు. చాలామంది కూర్చునేటప్పుడు వాళ్ళు కాళ్ళు దాటి వెళ్తూ ఉంటారు. అలా కాళ్ళు దాటి వెళ్ళడం మంచిది కాదు. బట్టల్ని ఇంటికి శుభ్రం చేశాక వచ్చే మురికి నీళ్ళు శరీరంపై ఎట్టి పరిస్థితుల్లో పడకూడదు. భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుండి ఒక ఆకును కూడా తెంచకూడదు. మంచం మీద కూర్చొని భోజనం అయితే చేయకూడదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్మి పెట్టి లెక్కించకూడదు. స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా శుభ్రమైన బట్టలే వేసుకోవాలి. స్త్రీలు చాలామంది పడుకునేటప్పుడు గాజులు, కమ్మలు, తాలిబొట్టు తీసి పడుకుంటూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. సాయంత్రం సమయంలో ఎప్పుడు కూడా నిద్రపోకూడదు. పాడైపోయిన చెప్పులు ఇంట్లో ఉంచకూడదు. పగిలిన అద్దాన్ని కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. భోజనం మధ్యలో లేచి వెళ్ళరాదు. ఇలాంటి పనులన్నీ కూడా అమంగళమైనవి. దీని ద్వారా ఏంటంటే మన ఇంట్లో చాలా నెగిటివ్ ఎనర్జీ వచ్చి కష్టాల్ని నష్టాల్ని తీసుకువస్తాయి. కాబట్టి ఇలాంటి నెగిటివ్ అని పనులు అనేది చేయకండి ఇంట్లో. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ పురాణాలను, శాస్త్రాలను, మంచి విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ రెగ్యులర్గా అయితే ఫాలో అవుతూ ఉండండి. Thanks for the watching this video.